ఉగ్రదాడిలో మరణించిన వారికి ఎర్రగొండపాలెం పట్టణంలోని ముస్లింలు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. నిందితులను శిక్షించాలని, అదేవిధంగా పాకిస్తాన్తో యుద్ధం చేయాలని కోరారు. జమ్మూ కాశ్మీర్లో గత సోమవారం జరిగిన పహల్గాం దాడిని ఖండిస్తూ ముస్లిం మత పెద్దలు ఎర్రగొండపాలెం బస్టాండ్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహం దగ్గర కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జామియా మసీద్ ఇమాం మౌలానా హిదాయతుల్లా మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులనే క్రూరులు నిండు మానవత్వం మరిచి అమాయకమైన ప్రజల ప్రాణాలు తీస్తున్నారని, ఇలాంటి వారిని కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని కోరారు. ఇలాంటి హింసకు పాల్పడుతున్న వారిని సమాజం నుంచి బహిష్కరించాలని, ఈ దుర్ఘటనను యావత్ సమాజం అన్ని వర్గాల రక్తపాతాన్ని ఖండించాలని కోరారు. దాడిలో మరణించిన వారందరికీ ప్రత్యేక దువా ద్వారా నివాళులర్పించారు. ఈ దారుణ దాడికి కారణమైన దోషులను కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మౌలానా హిదాయతుల్లాతో పాటు మౌలానా మహమ్మద్ హుస్సేన్, మౌలానా జుబేర్, జిల్లా కోఆప్షన్ సభ్యులు సాబీర్ బాషా, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ రాష్ట్ర విభాగపు నాయకులు షేక్ ఇస్మాయిల్, షేక్ జిలానీ, రాష్ట్ర వైసీపీ ముస్లిం విభాగపు నాయకులు సయ్యద్ జబీల్ తదితరులు పాల్గొన్నారు.